మిత్రులందరికీ నమస్కారాలు. నేను మీ రామకృష్ణారెడ్డి. ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాను. ఆపరేషన్ సక్సెస్ అయింది. నేను ఆరోగ్యంగా ఇంటికి వచ్చాను. దీనికి అంతటికీ మూల కారణం మీరు. మీరందరూ అభిమానంతో నేను బాగుండాలని మీరు కోరుకోవటంతో నేను సంపూర్ణ ఆరోగ్యంగా తిరిగి వచ్చాను. ఇంతకాలం నా చేతనైన సహాయం నేను అనుకున్నానే కానీ ఆ సహాయం మళ్ళీ తిరిగి ఇలా నా మంచి కోసమే వస్తుందని నాకు ఇప్పుడే తెలిసింది. నిజం మిత్రులారా, మీలాంటి వాళ్ళ ప్రార్థన లేకుంటే నేను మళ్ళీ తిరిగి వచ్చేవాడిని. అసలు ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు మా అమ్మ పిలుస్తుందని సంతోషం ఒక పక్క, మా బంగారాన్ని వదిలిపో వెళ్ళిపోతానేమోనని బాధ ఒక పక్క, రెండు వెంటాడాయి. కానీ ఆ డాక్టర్ల కృషి, మీ ప్రార్థనలు నన్ను మళ్ళీ ఇంటికి చేర్చాయి. కాబట్టి మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. కాబట్టి మీరందరూ బాగుండాలి, మీతో పాటు నేను, నా కుటుంబం ఉండాలి. ఇదే మిత్రమా నా కోరిక. ఇంకా ఎన్నో చెప్పాలనుంది, కానీ ఆ భావోద్వేగాలు ఆగటం లేదు. నా కోసం ఇన్ని వందల మంది బాగుండాలని కోరుకుంటారని ఆ ఫోన్లో ఎత్తలేకపోయాను. అన్ని మెసేజ్లు, అన్ని కాల్స్. నిజంగా మీకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. నేను మీకంటూ చేసిన సహాయం ఏమీ లేదు. మీరందరూ బాగుండాలని మీతో మంచిగా ఉన్నాను. అది ఇలా తిరిగి నా దాకా వస్తుందని నాకు ఇప్పుడే తెలిసింది. నిజం. అక్కడి నుంచి మీరు ఎంత ప్రార్థన చేశారో ఇక్కడ నా బంగారం, నా కొడుకు నాకు అన్ని సేవలు చేశారు. అసలు నేను ఇలా ఇంకొకరి దగ్గర సేవ చేయించుకుంటానని నా కల్లో కూడా అనుకోలేదు. కానీ దైవకృప అలా ఉంది, చేయించుకున్నాను. వాళ్ళ విలువ తెలుసుకున్నాను, మీ అభిమానం విలువ తెలుసుకున్నాను. కాబట్టి నేను మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేను. నేను ఈ లోకంలో ఉన్నా, పై లోకంలో ఉన్నా మిమ్మల్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకునే ఉంటాను. సరేనా మిత్రులారా? మరొక విషయం, నేను బాగుండాలని వచ్చి కలవాలని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి అందరికీ కలిపి వచ్చే ఆదివారం మనం ప్రతి సంవత్సరం కలుసుకునే జనవరి 1న 1వ తారీఖున కలుసుకొని సంబరాలు చేసుకుని అదే బాబు జగజ్జీవన్ రావు పార్కులో ఉదయం 7 నుంచి 8 గంటల లోపల నేను మా బంగారం అక్కడ ఉంటాం. నన్ను కలవాలనుకున్న వాళ్ళు అక్కడికి నిరభ్యంతరంగా రావచ్చు. ఏమంటారు? మీ అభిమానం ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని, మీ ఇలాంటి పెద్ద మనసు ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మాటలు రావటం లేదు. నిజం, నాలాంటి వాడికి ఇలా వచ్చిందంటే హాస్పిటల్లో వాళ్ళే నమ్మటం లేదు. ఆ డాక్టర్లు కూడా ఏమీ లేదు నీకు ఎందుకు వచ్చింది అని అడుగుతున్నారు. అది 2 సార్లు అటాక్ వచ్చి నువ్వు తప్పించుకున్నావంటే అది నీ సంకల్ప ధైర్యం అని వాళ్ళు చెప్తున్నారు. కాదు, మీ అభిమానం. మీ అభిమానంతోనే 2 సార్లు అటాక్ వచ్చినా దాన్ని ఎదిరించాను. కాబట్టి మీరందరూ బాగుండాలి, మీ ఆశీస్సులు మా కుటుంబం మీద ఉండాలి.
అలాగే నేను ఎప్పటికీ మారను. మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటాను. సరేనా? సర్వే జన సుఖినో భవంతు. నాకు మా అమ్మ నేర్పించిన ఒకే ఒక్క పాఠం అది. అందరూ బాగుంటే నువ్వు బాగుంటావు నాన్న అని చెప్పేది. అది ఎందుకు చెప్పిందో నాకు ఈరోజు అర్థమైంది. నిజం. నేను పోవటం ఏమిటి, అప్పటికప్పుడే వాళ్ళు అడ్మిట్ చేసుకోవటం, పొద్దునకంతా వాళ్ళు నేను ఎవరు ఏమనే తర్వాత కథ, ముందు వెంటనే ఆపరేషన్ చేసేయటం, గంటల వ్యవధిలో. అసలు ఫైల్ గీలు కూడా రాయకముందు కానీ నాకు ఆపరేషన్ చేశారంటే ఏమైనా గొప్పతనమే కదా. అదంతా మీ ఆశీర్వాదమే. సక్సెస్ అయింది, ఇంటికి వచ్చాను. ఇంక నుంచి కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోమన్నారు. నేను ఎప్పుడు ఆరోగ్యాన్ని భద్రంగానే కాపాడుతాను. కాబట్టి మీ అందరి ఆశీస్సులు మా కుటుంబం మీద ఇలాగే ఉండాలి. అలాగే మీ మీద కూడా నా అభిమానాలు ఎప్పుడూ ఇలాగే ఉంటాయి. నా కోసం ప్రార్థించిన మా అమ్మలకి, అక్కలకి, చెల్లెలకి, నా మిత్రులకి అందరికీ నా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు ఇంతమంది అభిమానులు ఉన్నారని, ఇంతమంది నా మంచి కోరుకుంటారని నాకు ఈరోజే తెలిసింది. మీ అందరికీ నమస్కారాలు. సరేనా? బాయ్. మళ్ళీ కలుస్తాను. ఆదివారం రావాలనుకున్న వాళ్ళు, తిరుపతిలో ఉన్న వాళ్ళు ఆ పార్కుకు వచ్చి నన్ను పర్సనల్గా కలవచ్చు. మీకు పనులు ఏదన్నా ఉంటే నేను చెప్పలేను, కానీ రావాలనుకున్న వాళ్ళు నిరభ్యంతరంగా వచ్చి నన్ను కలవచ్చు. వచ్చే ఆదివారం ఉదయం 7 నుంచి 8 గంటల వరకు. Okay, bye.